ఈరోజు సండే వాళ్ళు అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్. దావా చాయ్ అంట, ఫస్ట్ టైం మీ పేరు వినడం.
స్వచ్ఛమైన పేడతో చేసింది.
నా ఫోటో తెచ్చి నాకు చూపిస్తే వాళ్ళు ఐస్ క్రీమ్ తీసుకోండి అనమాట.
పురుగు ఉంది.
అస్సలు ఎంత వరస్ట్గా ఉందో తెలియమి కొనమనుకుని లోపలికి వచ్చామన్నమాట. కానీ అలాగ అనుకుంటే అవ్వదండి. ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఏదో సిఎంఆర్లో క్రిస్మస్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయి డ్రెస్సులు మార్చుకోవడం, సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు మెట్లన్నీ ఎక్కారు. నేను తీసుకోవట్లేదు అనమాట, త్యాగం చేస్తాను. పదిహేడు వందల రూపాయలు షాపింగ్ చేశారు. ఇలా ఉంటుంది. Non veg kids meal order పెడతాను. నన్ను నిన్ను కిడ్లా కనిపిస్తున్నానా తినడానికి ఒక దాబా దగ్గర ఆపామన్నమాట.
Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నా టిఫిన్ చేయడానికి. ఆల్రెడీ తెల్లవారు మూడు సాంబార్ ఇడ్లీ తినేసాను. ఇప్పుడు ఏమైనా పూరి ఉంటే తినడానికి అన్నట్టు. పూరి లేకపోతే మరి తిన్ను. యాక్చువల్గా పూరి అంటే నాకు నచ్చదు, బట్ చాలా రోజులు అయిపోయింది మా డాడీ పూరి ఒకటేనే టేస్ట్ చేయాలని చెప్పేసి చూద్దాం, చూడడానికి వెళ్తున్నా. వీళ్ళు వెళ్ళిపోయారు ఇందాకే, అన్నీ రెడీ చేస్తే పంపించేస్తే వెళ్ళిపోయారు. ఇప్పుడు నా మీద చాడీ చెప్తారు మా నాన్నకి, జీన్స్ వేసి. మా నాన్న తిడతాడు ఇప్పుడు జీన్స్ వేసి.
ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఈరోజైతే బయటకు వచ్చేసాము. అలా ఇంట్లో ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకోసమే ఇంకా పద ఎక్కడికో ఒక దగ్గర తిరుగుదామని చెప్పేసి మా ఆయన అయితే కారులోని ఆదిగాడిని నన్ను పిల్లలిద్దరిని తీసుకొచ్చారనమాట. మేమైతే ఇక్కడ విశాఖ ఆర్గానిక్ మేళా అని చెప్పేసి పెట్టారంట కొత్తగా. ఈ రోజు లాస్ట్ డేట్ అంట. యాక్చువల్గా అక్కడ ఏముంటాయో కనుక్కుందాం చూద్దాం అని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట. సో మొత్తం రైతులు పండించిన పంట మొత్తం ఉంది ఇక్కడ.
ఈరోజు సండే వాళ్ళు అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్ ఉండే యాక్చువల్గా. అంటే ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క సామాన్లు ఆర్గానిక్ ఉన్నాయి అనమాట ఇక్కడ. దావా చాయ్ అంట, ఫస్ట్ టైం మీ పేరు వినడం. నని వన్ రూపాయా? చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. దగ్గు జలుబు ఉంటే కంపల్సరీగా వాడచ్చు, నాకు అనిపించింది అనమాట.
తాగితే తీసేసుకో.
దీపం
స్వచ్ఛమైన పేడతో చేసింది.
సో తిరుగుతుంటే వస్తూనే ఉన్నాయి. మా ఆయన తిప్పుతానని చెప్పేసి ఇలాంటి వీటికి వచ్చి తిప్పుతాను అనమాట. సో ఇలా ఉంటుంది అసలు.
ఏ కాదు.
నా ఫోటో తెచ్చి నాకు చూపిస్తాను అనమాట. ఉండొచ్చు కానీ మరీ అంత కుళ్ళు ఉండకూడదు నాని. నిన్ను గుర్తుపట్టలేదు నన్ను గుర్తుపట్టారని ధర్మి కాదని చెప్పేస్తావా అసలు? అండ్ ఫ్రూట్స్ కూడా ఆర్గానిక్ అంటే జ్యూస్ చేస్తారేమో ఇక్కడ.
ఒక దగ్గర ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి ఆర్గానిక్ అని చెప్పేసి. సీతాఫల ఐస్ క్రీమ్
తీసుకోండి అనమాట.
పురుగు ఉంది.
అస్సలు ఎంత వరస్ట్గా ఉందో తెలీదు. మ్యాంగో ఐస్ క్రీమ్ గీతమ్మ తీసుకుంది, అది బాగుంది. కానీ సీతాఫలం అస్సలు బాగాలేదు.
దిక్కుమాలమని ఎంచుతుంది ఇది.
సగం తినేసి సగం ఇందులో పడేసాను. సూపర్ తిని.
ఏమీ కొనమనుకుని లోపలికి వచ్చామన్నమాట. కానీ అలాగ అనుకుంటే అవ్వదండి. ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒకటి కొనాలన్నమాట, గుర్తుండిపోవాలన్నమాట.
కొనాలి. నీకేం కలపక్కర్లేదు, డైరెక్ట్ వేసి మీరు.
సో ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడే తినేసామండి. తినేసిన వెంటనే ఇంకా సోడా షాప్ కంటే ఐస్ క్రీమ్ తిన్నాక సోడా తాగాలని టేస్ట్ బాగుంటుంది. నా వల్ల పాపం లే గీతమ్మకు కూడా అలవాటు అయిపోతుంది అనమాట. ఏవేవి కొన్నాను ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, ఏది ఎంత అయిందో కూడా చెప్తాను మీకు, ఓకేనా?
కానీ బాగుంది. అంటే ఇంట్లో ఫార్మింగ్ చేసుకుంటాం, అగ్రికల్చర్ అంటే మొక్కలు కానీ లేదంటే వ్యవసాయం కానీ ఇంట్లో చేసుకుంటాం, టెర్రస్ ఫార్మింగ్, గార్డెన్ ఫార్మింగ్ ఇంట్లో నుండి చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది మస్ట్ విజిట్ అన్నట్టు.
పెంచుకుంటాం.
మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది మంచిది.
నెక్స్ట్ మొక్కల గురించి బాగా ఇష్టమైన వాళ్ళకి ఇది నచ్చుతుంది. నేను మెయిన్ మొక్కలు అంటే చాలా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది ఇది organic mela. మేము సిఎంఆర్కి వచ్చామన్నమాట. ఎలాగో పావుతకు ఒంటి గంట అయిందని చెప్పేసి సిఎంఆర్లో క్రిస్మస్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. గిఫ్ట్సా? ఇంకా చూడండి, నాతో సిఎంఆర్కి వచ్చి నాకేం కొనకుండా అతను డ్రెస్సులు మార్చుకోవడం, ట్రయల్ రూమ్ ట్రయల్ వేసుకోవడం చాలా బాగుంది. తీసుకో, ఇంకా లేట్ చేయకు. ఇక్కడ వచ్చేసరికి గీత మున్ను లెనిషి పాప బాగా అల్లరి పెడుతున్నారు. లెనీ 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 నాలే మిర్రర్లో చూసుకొని ఎలా ఆడుకుంటారో తెలీదు. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు మెట్లన్నీ ఎక్కారు. లెనీ ఇప్పుడు టైం రెండు అయిపోతుందండి. ఒంటి గంటకు తీసుకొచ్చారు సిఎంఆర్ సెంట్రల్కి. ఇక్కడైతే మా ఆయన ఎంచిన ఒక షర్టు, పిల్లలిద్దరికి మళ్ళీ చెప్పులు కొన్నారనమాట. ఎంత ఇష్టమో ఏటో గడిగడికి కొంటూనే ఉంటారు. నేనైతే ఏం కొనుక్కోలేదు. వీటికే బిల్లు వేసేసరికి నాకు కోసిపోద్ది, అందుకోసమే నేను తీసుకోవట్లేదు అనమాట. త్యాగం చేస్తాను అన్నిటికీ నేను. పదిహేడు వందల రూపాయలు షాపింగ్ చేశారు. ఇలా ఉంటుంది మా ఆయన వాళ్ళతోనే. ఈ చెప్పులును షర్ట్,
ఎలాగని తెలిస్తే మా అక్క కొనుక్కుంది నాట.
నేను కూడా ఒక చెప్పులు కొనుక్కుంది, గిఫ్ట్ ఇస్తాను అంటే నాకు తెలియదు. అదేంటి స్టోర్ చేసుకోవడానికి వాటర్. వెళ్దాం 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 వెళ్దాం.
సరే
జ్యూస్ చేసుకోవచ్చా?
అన్నిటికీ.
జ్యూస్ చేసి ఇందులో పోసుకొని ఉంచుకోవచ్చు. నువ్వు నీ తెలివితేటలు.
అలా పైకి వెళ్తాం.
ఇంకా మేమైతే సిఎంఆర్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం. డాడీ వాళ్ళు కూడా బైక్ మీద వచ్చారనమాట మేము ఇక్కడ ఉన్నామంటే. ఇక్కడ చూడండి, నా కోసం non veg kids meal order పెడతాను. నన్ను నిన్ను కిడ్లా కనిపిస్తున్నానా?
నీకు కాదు గీతమ్మ,
ఇష్టమైనవి ఏం తీసుకోరు.
నీకు సరిపోద్ది.
అది
ఇలాంటివి త్రీ బకెట్స్ ఉంది కదా, ఇలాంటివి లేదంటే ఇలా
నాని చూడడానికి నేను సన్నగా ఉన్నా అన్ని తినలేను.
ఇంకా సిఎంఆర్లో తినేసిన వెంటనే జంగిల్కి వచ్చేసామన్నమాట. గీతమ్మ ఇంకా స్టార్టింగ్ సిఎంఆర్కి వచ్చిన నుంచి అంటుంది, అమ్మ జంగిల్కి తీసుకెళ్ళు, నేను గేమ్స్ ఆడుకుంటా ఆడుకుంటా అని చెప్పేసి. సో ఇంకెందుకు తనని డిసప్పాయింట్ చేయడం, ఎలానో వచ్చాం కదా, తన సరదా కోసమే కదా, మనం పిల్లల కోసమే కదా ఎంత కష్టపడినా ఎంత చేసినా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే కదా ఏది చేసినా. అందుకోసం ఇంకా తనకి జంగిల్ వచ్చి కార్డ్ తీసుకొని ఆడిపించాలని డిసైడ్ అయ్యి ఇంకా లోపలికైతే వచ్చేసాం. త్రీ హండ్రెడ్ రూపీస్ కార్డ్ అనమాట. టోటల్ సిక్స్ సెవెన్ గేమ్స్ ఆడింది మొత్తం అయితే తను. ఫస్ట్ అయితే ఈ గేమ్ ఆడిందనమాట. సో తర్వాత మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు ఎక్కింది, సేమ్ అటువంటిదే మళ్ళీ ఎక్కింది. మొన్న ఏమేమి ఆడిందో ఏమేమి చేసిందో మళ్ళీ ఈసారి కూడా అవే ఆడింది, అవే చేసింది అనమాట. సో ఈరోజు ఈసారి ఇంకొక కొత్త విషయం ఏంటంటే మా లెనిషా పాపకు కూడా ఒకటి ఎక్కించాము. ఇది చిన్న ట్రైన్ యాక్చువల్గా పడిపోతుందేమో అన్న భయంకి మేమైతే ఆవిడని అడిగితే, లేదంటే చాలా స్లోగా వెళ్తుంది, పర్లేదు ఎక్కించుకోవచ్చు చిన్న పాపని, తను కూర్చోగలగదు కదా అని అంటే కూర్చుంటుందండి పర్లేదు పట్టుకుంటుంది అని అంటే తనైతే ఎక్కించేసామన్నమాట. ఒక్కొక్క గేమ్కి కొన్ని గేమ్స్ ఫిఫ్టీ రూపీస్, కొన్ని గేమ్స్ థర్టీ, కొన్ని గేమ్స్ ఫార్టీ రూపీస్, కొన్ని ట్వంటీ ఫైవ్ అలా కాస్ట్ ఉన్నాయి యాక్చువల్గా. అక్కడ మన కార్డ్ని ట్యాప్ చేసి ఇంకా పిల్లల్ని అయితే కూర్చోబెట్టేస్తుంటారు అనమాట. లెనిషా పాప అస్సలు భయపడలేదండి, మాకు భలే అనిపించింది. లెనిషా పాపను కూడా ఇలా ఎక్కించి ఆడిపించను. అక్కడ గీతమ్మ లెనిషా ఇది ఎక్కేసరికి నేను కూడా సేమ్ అదే ఎక్కుతానని చెప్పేసి అల్లరి పెట్టేసి వచ్చేయడానికి చూసిందనమాట. సో అమ్మ అది చిన్న పిల్లలది, నువ్వు వేరేది ఎక్కంటే అప్పుడు ఇది ఎక్కింది. ఇదైతే వెరైటీగా ఉంది, ఊగుతుంది అటు ఇటు. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాం. ఇంతకీ ఆర్గానిక్ మేళలో ఏమేమి కొన్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. రాగి గవ్వలు, అలానే ఇడ్లీ కారం, నెక్స్ట్ పాప కోసం స్లైము, చాక్లెట్స్ ఆర్గానిక్వి, నెక్స్ట్ సుఖీభవ మసాజ్ ఆయిల్ అని చెప్పేసి ఒకటి, నెక్స్ట్ దగ్గు జలుబు తగ్గ తగ్గడానికి ఇంకొకటి, నెక్స్ట్ మా ఆయనకి సిఎంఆర్లోనే షర్ట్, పిల్లలకి చెప్పులు, వాటి గిఫ్ట్ వచ్చిందనమాట ఒకటి జ్యూసర్ ఇందాక చూపించ.
సో మొత్తం ఇవి కొన్నామన్నమాట. ఆర్గానిక్ మేళలో ఒక ఎయిట్ హండ్రెడ్ అలా అయ్యింది. అలానే ఈ సిఎంఆర్లో ఒక పదిహేడు వందలు అయిందనమాట ఈరోజు ఖర్చు అది. తర్వాత ఇంటికి వచ్చాక డాడీ చేతి చట్నీలు కట్టించుకున్నా.
ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం రా, టైం అయిపోతుంది. వీళ్ళైతే బ్యాగ్లన్నీ ఎక్కేస్తారు అనమాట. టైం అయితే ఏడున్నర దాటిపోతుంది, ఇప్పుడు బయలుదేరుతున్నాం. పిల్లలు ఇద్దరు పడుకుండిపోయారని ఇంకా వెళ్ళలేదు.
ఇంకా తినడానికి ఒక దాబా దగ్గర ఆపామన్నమాట. చాలా చల్ల ఉంది బయట, నా కార్లో వచ్చాము హీట్ పెట్టుకొని మాకు తెలియలేదు. గీతమ్మ అయితే ఏకంగా వాళ్ళ డాడీ స్వెటర్ వేసేసుకుంది అనమాట. గీతమ్మ స్వెటర్ ఇంకా లోపల ఉంది, అందుకోసం తను పడుకుంది, లేచింది ఇప్పుడే. పెద్ద అశ్రమంలాగా ఎంత బొట్టు పెట్టింది చూడండి.
ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. పదింపావుకి ఆ టైం కల్లా వచ్చేసాం అనమాట. వ్యాన్గా వచ్చేసాం. ఎనిమిదికి బయలుదేరినా కూడా రెండు గంటల పావులో వచ్చేసాం. మళ్ళీ బయట డిన్నర్ చేసేసి. సో మేమైతే ఇంకా ఇప్పుడు పడుకుని పోవడమే. యాక్చువల్గా ఒక టూ బ్యాగ్స్ అయితే సర్దేశాను. ఈ రుబ్బులు, నెక్స్ట్ కొన్ని సామాన్లు గట్టా ఒక టూ బ్యాగ్స్ బట్టల బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. అవి వచ్చేసరికి రేపు సర్దుకుంటాను. సో ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఇగోండి బాల్ పెట్టేస్తాను. Good night, bye bye, thank you.